మా తిరుపతిలో చూశారు కదా, మన ఆఫీసు ఆఫీస్ ఓపెన్ చేసాం బ్రహ్మాండంగా.
అప్పనండి ఎవరి బలమైన.
దాదాపు మీరు చెప్పాలి, ఆ రోజు ఇబ్రహీంపట్నం నుంచి ఇక్కడ ర్యాలీ రావడానికి మాకు నాలుగు గంటలు పట్టింది. బ్రహ్మాండంగా ఉంది. మా పార్టీ ఆల్రెడీ ప్రచారంలోకి వెళ్ళిపోయాడు తిరుపతిరావు. అన్ని అన్ని కార్యక్రమాలు బ్రహ్మాండంగా చేసుకుంటున్నారు. ఇవాళ దాదాపు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధి చూస్తే సంక్షేమే కాదు, అభివృద్ధి కూడా బ్రహ్మాండమైన అభివృద్ధి కనపడుతుంది. నాకు అరవై రోజుల్లో దాదాపు ఒక నూట యాభై పైన సచివాలయాలు కానీ, ఆర్బీకేలు కానీ, అట్లాగే మన హెల్త్ క్లినిక్లు కానీ అనేక ఓపెన్ చేసినాం. ఇప్పుడు మార్కెట్ మన రైతు బజార్లో కట్టినటువంటి బజార్ని కూడా ఓపెన్ చేస్తున్నాం ఇప్పుడు మనం మైలవరంలో. అట్లా అనేక కార్యక్రమాలు చాలా అభివృద్ధి జరిగింది. నిజంగా చెప్పాలంటే చంద్రబాబు నాయుడు చేసిన దాని మీద మూడు రెట్లు ఎక్కువ అభివృద్ధి జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. ఎట్లా అంటే మీకు చంద్రబాబు నాయుడు అమరావతి అమరావతి నేను అమరావతిని డెవలప్ చేస్తాను, లక్ష కోట్లు నాకు కావాలి, ప్రధానమంత్రి లక్ష కోట్లు ఇవ్వాలి నాకు అని చెప్పి ఆ రోజు నా డిమాండ్ పెట్టాడు. దాంట్లో ఇవాళ ముప్పై మూడు వేల ఎకరాలు రైతుల దగ్గర తీసుకుని రైతులు మోసం చేసి ఒక రియల్ ఎస్టేట్ కంపెనీకి మార్చి దాన్ని అమరావతి కనీసం ఒక పర్మనెంట్ సెక్రటరేట్ కూడా కట్టలేకపోయాడు. అతను ఖర్చు పెట్టింది మూడు వేల కోట్లు కూడా, దాంట్లో పదిహేను వందల కోట్లు సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చింది, రెండు వేల కోట్లు బాంబే నుంచి బాంబే వెళ్ళి అమరావతి బాండ్స్ అని చెప్పి అమ్మి రెండు వేల కోట్లు తీసుకొచ్చాడు. దాంట్లో మూడు వేల కోట్లు కూడా ఖర్చు పెట్టలే ఆయన. అటువంటి పరిస్థితుల్లో ఒక టెంపరీ సెక్రటరేట్, ఒక టెంపరీ హైకోర్టు, ఒక టెంపరీ అసెంబ్లీ కౌన్సిల్ కట్టాడు తప్ప అంతా గ్రాఫిక్స్ చూపించాడు. ఇవాళ దాదాపు ఏదైతే ఈ గ్రామాల్లోకి ప్రజల వద్దకు పాలన తీసుకొచ్చాడో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, దాంట్లో మీరు చూస్తే ఈ సచివాలయ బిల్డింగ్లకు కానీ, ఆర్బీకే బిల్డింగ్లకు కానీ, అలాగే మనం తీసుకుంటే ఇప్పుడు మన హెల్త్ క్లినిక్ కానీ ముప్పై వేల కోట్ల రూపాయలు క్యాపిటల్ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అయింది. నువ్వు మూడు వేల కోట్లు నువ్వు డ్రీమ్ ప్రాజెక్ట్ అమరావతి మీద పెట్టలేకపోయావు. అటువంటి ముప్పై వేల కోట్ల రూపాయలు గ్రామాల్లో సచివాలయం కోసం, గ్రామాభివృద్ధి కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఖర్చు పెట్టాడు. ఇవాళ దాదాపు పద్నాలుగు వేలు పదిహేను వేల కోట్లు కరెక్ట్గా డేటా తీయాలి కానీ దానికంటే ఎక్కువే స్కూల్స్ అప్గ్రేడేషన్ కోసం ఖర్చు పెట్టాడు. పేద పిల్లలు మంచిగా ఉండాలి, బాగా చదువుకోవాలి, ప్రపంచంతో పోటీ పడాలని ఒక సంకల్పంతో. అట్లాగే వైద్య కళాశాలలో అభివృద్ధి కోసం, వైద్య కళా వైద్య వైద్యం కోసం హాస్పిటల్స్ అప్గ్రేడేషన్ కానీ, కొత్త హాస్పిటల్స్ కానీ, పదిహేడు పద్దెనిమిదో వైద్య కళాశాలల కోసం కానీ దాదాపు ఎనభై ఐదు వందల కోట్లు దానికి ఓన్లీ వైద్య కళాశాలకి, నర్సింగ్ కళాశాలకి ఖర్చు పెడితే దాదాపు ఇంకా పదివేల కోట్ల రూపాయలు హెల్త్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అప్గ్రేడేషన్ మీద ముఖ్యమంత్రి గారు ఖర్చు పెట్టారు. ఎట్లా తీసుకున్నా కూడా మీరు ఏ చర్చకైనా సరే చంద్రబాబు నాయుడు గారి స్టేట్మెంట్ చూశారు, అభివృద్ధి మీద చర్చకి సిద్ధమా జగన్మోహన్ రెడ్డి గారిని. నేను వస్తాను చర్చకి చాలాసార్లు చెప్పా, ఎవరు స్పందించలే. మూడు రెట్లు ఎక్కువ అభివృద్ధి చంద్రబాబు నాయుడు కంటే జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. అట్లాగే సంక్షేమం అయితే మీ అందరూ తెలుసు, రెండు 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 లక్షల యాభై ఆరు వేలు కోట్లు ఇచ్చాడు. సో అట్లా సంక్షేమం అభివృద్ధి రెండు కూడా బాగా జరిగినాయి. కాకపోతే చంద్రబాబు నాయుడు గారు అనుకున్నట్టు ఫైవ్ స్టార్ హోటల్స్ లేదా సెవెన్ స్టార్ రోడ్లు, సెవెన్ ఎయిట్ టెన్ స్టార్ ఎయిర్పోర్ట్లో కట్టలేదేమో కానీ అవి కూడా జరుగుతుంది. భోగ భోగాపురం ఎయిర్పోర్ట్ స్టార్ట్ అయింది, అన్ని బ్రహ్మాండమైన అభివృద్ధి జరుగుతుంది రాష్ట్రంలో. ఎవరు కాదన్నారు? చంద్రబాబు నాయుడు గారు ముప్పై ఐదు వేలు ఉద్యోగాలు ఇస్తే చాలా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాక ఆరు లక్షల ఉద్యోగాలు వచ్చినాయి. చంద్రబాబు నాయుడు ఇచ్చింది ముప్పై ఐదు వేల ఉద్యోగాలు ఆయన ఐదేళ్లలో, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చింది దాదాపు ఆరు లక్షల ఉద్యోగాలు. ఏది ఏ పారామీటర్ చూసుకున్నా అన్ని అన్ని రకాలుగా చంద్రబాబు నాయుడు కంటే ఈ రాష్ట్రాన్ని అభివృద్ధిలో కానీ, సంక్షేమంలో కానీ, ఉద్యోగాల కల్పనలో కానీ, పిల్లల భవిష్యత్తులో కానీ, ప్రజల సంతోషం సుఖంలో కానీ, ఆ పారామీటర్లో చూసినా, హ్యాపీనెస్ ఇండెక్స్లో చూసినా జగన్మోహన్ రెడ్డి గారు బ్రహ్మాండంగా చేశారు. దానికి ఏ చర్చకైనా నేను సిద్ధమే.
కొంచెం ముందుకున్నామ్మా తల్లి.
ఇక్కడ వస్తున్నారా?
కొంచెం ముందుకున్నామ్మా. చూపించు.